పార్థు వాళ్ళ నాన్న అయితే భానుమతి వాళ్ళ ఇంటికి వచ్చి పెళ్లి సంబంధం మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న బయటకు వచ్చి కోటి అని చెప్పి భాను వాళ్ళ నాన్నని పిలుస్తూ ఉంటాడు. ఇక అయ్యగారు చెప్పండి అయ్యగారు ఏంటి అని చెప్పి అక్కడ ఉన్న కోటి అంటూ ఉంటాడు. నీ కూతురు ఎంతవరకు చదువుకుంది ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కోటి అయితే నాకు తెలియదు అయ్యగారు, కానీ ఇంటర్ పూర్తి చేశాక డాక్టర్ అవడానికి ఏదో రాస్తుంది, అది మాత్రం తెలుసు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న అయితే లేదు, ఇక మీద ఆ చదువుని అక్కడే ఆగిపోమని చెప్పు, ఆ చదువు మరి చదవకూడదు, నా కొడుకుతో పెళ్లి జరిగితే మరి చదువే చదవకూడదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కోటి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్న మాత్రం మీరు మీ అమ్మాయికి చదువును మాత్రం ఆపించేయాలని చెప్పి గట్టిగా అంటాడు. దాంతో అక్కడ ఉన్న కోటి అయితే ఇంట్లోకి వెళ్ళి భానుమతికి అలాగే వాళ్ళ ఆవిడికి ఒక్కసారిగా సరైన బుద్ధి వచ్చినట్లుగా చెప్తాడు. దాంతో భాను అయితే నేను ఒప్పుకోను, నా చదువుని నేను చదువుతానని చెప్పి అంటుంది. అయినా సరే ఆ కోటీశ్వరరావు అయితే లేదు, నువ్వు చదవడానికి వీల్లేదు, నువ్వు ఇప్పుడు వాళ్ళ ముందు తలదించి మౌనంగా నోరు మూసుకొని ఉండు అని చెప్పి అంటాడు. అలా సైగలు చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి భానుమతి అయితే వాళ్ళ అమ్మ వైపు చూసి ఏంటమ్మా ఇది, ఈ పెళ్లి చేసుకుంటే నేను నా చదువును ఆపేయాలా అని చెప్పి సైగలు చేస్తూ ఉంటుంది. ఏం చేస్తామే తప్పదు, ఆ మూర్ఖుడు మనల్ని చంపేస్తాడు, ఏం చేస్తే అది చెప్పినట్లు వినాలి అని చెప్పి అంటూ సైగలు చేస్తూ ఉంటుంది. ఇక ఆ మాటకు భాను అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా తలదించుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న పార్థు అయితే భానుమతితో తనకి పెళ్లి జరుగుతుందని తెలిసి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక భానుమతి మాత్రం తన చదువును ఆపకుండా నేను నా పెళ్లి చేసుకుంటానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.